అందరు నమస్కారం అండి. anchor shyamala నిన్నేదో కొన్ని ముద్ర మాటలు మాట్లాడింది. రెడ్ బుక్ తగలెడదాము, తన్ని తరిమేద్దాము అని కొన్ని మాటలైతే మాట్లాడడం జరిగింది. ఈ anchor shyamala గురించి మాట్లాడుకునే ముందుగా tdp కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, ycp కార్యకర్తలకు కూడా హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి. ముఖ్యంగా స్పెషల్గా నా సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ anchor shyamala ఏం మాట్లాడింది అనేది మనం one by one into counter చేసే ప్రయత్నం చేద్దాము. ఈవిడి బతుక్కి, ఈవిడ చేసే బెట్టింగ్ యాపులకి, ఈవిడ చేసిన పనికి మాలిన పనులకి ఈవిడ వచ్చి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉంటుందన్నమాట. ఈవిడ బతుకు వేరు, ఈవిడ బతికిన బతుకు వేరు. ఈవిడి స్థాయి కాదు, ఈవిడి స్థాయి ఈవిడి స్థాయికి మించి మాటలు మాట్లాడుతూ ఉంటది ఈ anchor shyamala. ఒకసారి ఈవిడేం మాట్లాడుతుంది ఒకసారి విందాము.
ఈ భోగి మంటల్లో చెడు వస్తువులు, పనికిరాని వస్తువులు, మనకి ఏదైతే అడ్డం ఉన్నాయో ఆ వస్తువులు మన మంటలో
ycp మాకు అడ్డం ఉండేది ycp. ఏమే ycp అనే పార్టీ మాకు అడ్డం ఉంది. ముందు తగలేయాలంటే ycp పార్టీ తగలబెట్టాలి నువ్వు చెప్పే ప్రకారంలో. ఇప్పుడు జ మనకి ఏ అయితే అడ్డంగా ఉన్నాయో, జనాలకి ఏ అయితే అడ్డంగా ఉన్నాయో అలాంటి వస్తువులన్నీ కూడా తగలెట్టండి అని చెప్పింది. మాకు ycp పార్టీ అడ్డంగా ఉంది కాబట్టి ycp పార్టీని తగలెట్టాలి, ycp పార్టీని తగలెట్టాలి.
వేస్తాం. ఈ భోగి మంటలకి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ రోజున రాష్ట్రంలో అడ్డంగా మనకున్నది రాష్ట్రానికి ఒక
ycp పార్టీ, ycp పార్టీ మనకు అడ్డంగా ఉన్నది ycp పార్టీ. నేను కూడా నీలాగా చెప్తున్నా, నీలాగా చెప్తున్నా, నీ స్టైల్లో చెప్తున్నా. మనకి ఏదైతే అడ్డంగా ఉన్నాయో, ఎవరైతే మనకు అడ్డంగా ఉన్నారో శ్యామల చెప్తుంది, ycp పార్టీని తగలెట్టండి, తగలెట్టండి, తగలెట్టండి. దరిద్రం పోతే అసలుకి అసలుకి ఈ ycp పార్టీని, ycp నాయకుల్ని ఆ ఈ రాష్ట్రం నుంచి తన్ని తరమాల, తన్ని తరమాల. వీళ్ళు ఉన్నంత వరకు, వీళ్ళు మన రాష్ట్రంలో రాజకీయం చేసినంత వరకు మన రాష్ట్రం బాగుపడదు. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా ఇలాంటి వాళ్ళని తన్ని తరమాలి, తన్ని తరమాలి. మామూలుగా కాదు, చెప్పులు తీసుకొని తన్ని తన్ని రాష్ట్రం నుంచి బయటికి ఎలగొట్టాలి. ఆ ఈవిడ బతుకి ఈవిడొచ్చి మాట్లాడుతుంది. ఆ ఈవిడి స్థాయి అంతా, ఈవిడి వ్యవహారం ఎంత, ఈవిడి కథ అంతా.
కీడులా మారింది రెడ్ బుక్. తగలెట్టేయండి రెడ్ బుక్ ని భోగి మంటల్లో.
తగలెడతారు.
ఆ రెడ్ బుక్ మిమ్మల్ని తగలెట్టకుండా చూసుకోండి చాలు.
భోగి మంట
ఏమే anchor shyamala డాలర్ పాప, ఆ రెడ్ బుక్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని తగలెట్టకుండా చూసుకోండి. మీరు తగలెట్టేది సర తర్వాత సంగతి, ముందు అది తగలెట్టేస్తుంది మిమ్మల్ని. దాని నుంచి మీరు కాపాడుకోండి, రెడ్ బుక్ నుంచి కాపాడుకోండి, నారా లోకేష్ నుంచి కాపాడుకోండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కాపాడుకోండి, పవన్ కళ్యాణ్ గారి నుంచి దగ్గర నుంచి కాపాడుకోండి. ముందు మీరు కాపాడుకోవడం నేర్చుకోండి ఫస్ట్. లేకుంటే ఆ రెడ్ బుక్ మిమ్మల్ని తగలెట్టేసద్ది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తగలెట్టేసద్ది అంట, తగలెట్టేసద్ది. ఏంది నువ్వు తగలెట్టేది బొంగ?
వేసి రెడ్ బుక్ కాల్చేద్దాం. ఎందుకంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, జోగి రమేష్ గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు ఎలా ఉందంటే అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు. రెడ్ బుక్ రాజ్యాంగంలో కోడిని కోసినా కేసు, కేక్ కట్ చేసినా కేసు,
ఆ కో anchor shyamala నీకు అసలుకి బుర్ర లేదు. అందుకే బెట్టింగ్ యాప్లు చేసుకున్న వాళ్ళని రాజకీయాలు తీసుకురాకూడదు అనేది ఇందుకే. కోడిని కేసు కోడిని కోస్తే కేసా? కోడిని కోసుకుంటే కేసు పెట్టరు. కోడిని కోసే పద్ధతి ఒకటి ఉంటుంది, కేక్ కట్ చేసే పద్ధతి ఒకటి ఉంటుంది. నువ్వు కోడిని ఇంటి దగ్గర, ఇంటి వెనకాలో, ఇంటి బయట కోసుకుంటే తప్పు లేదు, ఎలాంటి తప్పు లేదు. నువ్వు అదే కోడిని జనాల్లోకి తీసుకొచ్చి ఆ ఫోటోలు ముందు జనాలు చూస్తున్నాగా నడి రోడ్డులో నువ్వు కోడిని కోస్తే దాన్ని కోడిని కోసిన అనరు, జంతు బలి అంటారు. అది విధ్వంసం, అది తప్పు. అది కోడిని ఎలా కోయాలో అలా కోసుకోవాలి. అంతేగాని నువ్వు రోడ్లలోకి వచ్చేసి ఫోటోలు పెట్టేసి జనాలు చూస్తున్నాగా నువ్వు కోడిని కోస్తే అది జంతు బలి అవుతుంది. దాని మీద ఖచ్చితంగా కేసులు పెడతారు, ఖచ్చితంగా పెడతారు. కేకు విషయానికి వస్తావా? కేకు అనేది ఇంట్లో కూర్చొని పిల్లలతో కట్ చేసుకునేదానికి కేకు. అంతేగాని రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మధ్యలో జనాలు చూస్తున్నాగా పెద్ద పెద్ద కత్తులు వేసుకొని దాన్ని నరుకుతూ ఒక ఆనందం శారీరకం పొందుతారు కదా తప్ప పొందుతారు కదా, అది తప్పు. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. కోడిని కోసుకునే దానికి ఒక పద్ధతి ఉంటుంది, కేకు కోసేదానికి ఒక పద్ధతి ఉంటుంది. మీరు కోడినో లేకుంటే కేకునో కట్ చేసేటప్పుడు ఇంట్లో చేసుకోవాలి. అంతేగాని రోడ్లలో కోస్తాము, రోడ్లలో కట్ చేస్తాము, రోడ్లలో పీకలు కోస్తాము, రోడ్లలో జంతు బలి చేస్తామంటే చూస్తూ ఊరుకోదు లా అండ్ ఆర్డర్. పోలీసులు చూస్తూ ఊరుకోరు, బొక్కలు వేసి కుక్కను కొట్టి కొడతారు. ఏ అది ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నీకేమన్నా జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా, జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావా శ్యామల? తర్వాత ఇంకా చెప్పు.
అలా అయిపోయింది. ఈ రోజు మన కార్యకర్త కేక్ కట్ చేసినా కూడా కేసేనయ్యా ఈ రోజున. ఇలాంటి ఒక రెడ్ బుక్ మనకు అర్థమై
కేక్ ఇంట్లో కోసుకో, పోయి నువ్వు నీ పిల్లలతో మీ ఆయనతో ఇంట్లో కోసుకో. అంతేకాని రోడ్లలోకి వచ్చి జనాలు చూస్తున్నాగా నువ్వు కత్తి తీసుకొని దాన్ని నరకతాన నరకతానంటే కుదరదు. ఇక్కడ ఎవరు కుదరవు. కేసులో కేక్ కోసుకునే దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం పాటించాలా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా, సిగ్గు లేకుండా రా.
రాష్ట్రంలో భోగి మంటల్లో ఈ రెడ్ బుక్ రేపు మనం తగలబెడదాము. భోగి మంటలతో ఈ సంక్రాంతి పండుగని ప్రారంభించి కనుమ ముక్కనుమ వరకు కూడా ఘనంగా ప్రతి ఒక్కళ్ళు ఈ సంక్రాంతి వేడుకలు ప్రతి నియోజకవర్గాల్లో జరుపుకుంటూ ఆనందంగా గడపాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నీ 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 మొహానికి నువ్వు ఒక వార్నింగ్లు, నీ మొహానికి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వ్యక్తివి నువ్వు, ఆ డబ్బుల కోసం అడ్డమైన డాన్సులు వేసే నువ్వు, ఏ డాన్సులు వేస్తావో నాకు తెలియదు కానీ దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ నీలాంటి వాళ్ళు వచ్చి రాజకీయంలో ఆ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని విమర్శించే స్థాయి anchor shyamala డాలర్ పాప, నీ బతుకు ఎంత, నీ స్థాయి ఎంత, నీ బతుకి నీ స్థాయికి వాళ్ళని విమర్శించే స్థాయి అనేది. ఏం మాట్లాడుతున్నావు? నీకన్నా జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావా? నీ బతుక్కి సిగ్గు తెచ్చుకో. మనం మన బతుకేంది, మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన రా మనం ఏం చేసి వచ్చామో, మనం ఎంతమంది కాపురాలు కూల్చి వచ్చామో, ఎన్ని కుటుంబాలు రోడ్డు మీదకి లాగామో తెలుసుకుని మాట్లాడు. వందల కుటుంబాలు బెట్టింగ్లు ప్రమోట్ చేసి నడు రోడ్డు మీదకి లాగావు నువ్వు. నువ్వు వచ్చి ఇక్కడ నీతులు చెప్తున్నావు. నిన్ను నిన్నుగా మీ పార్టీని జనాలు తగలెట్టేశారు ఎప్పుడు. నువ్వు ఇప్పుడేదో మా తగలెట్టండి, రెడ్ బుక్ తగలెట్టండి అని నువ్వు అంటున్నా కానీ మిమ్మల్ని తగలెట్టి చాలా అవుతుంది, పద్దెనిమిది నెలలు అవుతుంది. మీకు ఇంకా అర్థం కాల, చాలా రోజులైంది మిమ్మల్ని తగలెట్టి. అర్థం చేసుకోండి. మళ్ళీ మేము వచ్చేస్తాము, ఒక్కొక్కరంతా తేలుస్తాము అని ఇలాంటి మొదల మాటలు, ఇలాంటి బెదిరింపు ధోరణులు వద్దు. నువ్వు రాజకీయాల్లో ఉంటే, నువ్వు రాజకీయం చేయాలనుకుంటే అమ్మ బాబు అని ఓట్లు అడుక్కుంటే వేస్తారు, కనికరించి ఒకటో రెండో వేస్తారు. అంతేగాని మేము అధికారంలోకి వస్తే పలానోడిని వేసేస్తాము, పలానోడిని రప్ప రప్ప నరుగుతాము, పలానోడిని పీకలు కోసేస్తాము అంటే ఎవ్వరు ఓట్లేరు, ఎవరు ఓట్లేరు. అలా గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అలాగే చేశారు కాబట్టి మిమ్మల్ని తన్ని తరిమారు. అయినా మనకు సిగ్గు లేకుండా, మనకి సిగ్గు లేకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మేము పోయినసారి కంటే కూడా ఎక్కువగా చేస్తాము, రప్ప రప్ప నరుగుతాము అంటే ఎవరేస్తారు ఓట్లు? ఎవరు ఎవరేస్తారు ఓట్లు? నా నీ anchor shyamala, నీకు ప్రతిసారి నీ గురించి మాట్లాడాల్సుకోవడం లేదు. ఒక పని చేయి, నువ్వు అసలుకి నువ్వు రాజకీయాల్లో ఉండబాకు. నువ్వు నీ స్థాయి కాదు అది, నువ్వు వాళ్ళని విమర్శించే స్థాయి కాదు నీది. నీ బతుకు వేరు, నీ స్థాయి వేరు. నీ బతుకు నువ్వు బతుకు, నీ స్థాయి నువ్వు చూసుకో. అంతేగాని ఇంత పెద్ద వ్యక్తుల్ని ఆ దశాబ్దాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన రాజకీయ అనుభవం ఉన్న ఒక లెజెండరీని పట్టుకొని నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరు. anchor shyamala, ఆ నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు, నీ బతుకు తగ్గ మాటలు మాట్లాడు. పెచ్చ పెచ్చగా మాట్లాడితే నువ్వు చెప్పినట్టు రెడ్ బుక్ తగలేస్తుందో లేదో తెలియదు కానీ, మీరు తగలేస్తారో లేదో తెలియదు కానీ రెడ్ బుక్ మాత్రం మిమ్మల్ని తగలెట్టేస్తుంది. అది చూసుకో సరేనా? అది మాత్రం చూసుకో. జై హింద్.